హరే కృష్ణ. ఈరోజు మనము దీపావళి రోజు దీపాలను ఎందుకు వెలిగించాలి అనేది తెలుసుకుందాము. దీపావళి అనేది కేవలం దీపాల వరుస కాదు, అంధకారాన్ని తొలగించి ఆత్మప్రకాశాన్ని వెలిగించే పవిత్ర సందర్భం. వర్షాకాలం ముగిసి కార్తీక మాసం ఆరంభమయ్యే ఈ కాలంలో ప్రకృతి శుద్ధి పొందుతుంది. అలాంటి సమయాన మనం వెలిగించే దీపాలు దేవుని కోసం మాత్రమే కాకుండా మన మనసులో శాంతి, ఆరోగ్యం, సౌఖ్యం కోసం కూడా వెలుగును ప్రసరిస్తాయి. నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఆముదం వంటి సహజ పదార్థాలతో వెలిగించే ఈ దీపం వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. అలాగా మనం పై వాటిలో వెలిగిస్తే సైంటిఫిక్ ప్రకారం ఆకాశంలో మేఘాలు ఏర్పడతాయి. అప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా ఎండాకాలంలో ఎండలు, వర్షాకాలంలో వర్షాలు, చలికాలంలో చలి సహజంగా ఏర్పడతాయని అనే సంగతి మనం తెలుసుకోవాలి. దీపాలు మన చుట్టుపక్కల సాత్విక శక్తులను కలిగిస్తాయి. ఈ వెలుగులు మన హృదయంలోని అజ్ఞాన అంధకారాన్ని తొలగించి సత్యజ్ఞానానికి మార్గదర్శకమవుతాయి. అందువలన ఈ దీపావళి నుండి మనలోని ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక భావంతో దీపాలను వెలిగించి తరువాత మనసుకు ఇష్టమైన విద్యుత్ దీపాలను అలంకరణగా దర్శనీయంగా ఉంచితే పండుగ మరింత శోభతో పరమార్థంతో నిలుస్తుంది. మనము దీపావళి విశిష్టతను గురించి తెలుసుకుందాము. తైలే లక్ష్మీ తలే గంగా దీపావళి తిథే వసేత్ అలక్ష్మీ పరిహారార్థం తైలాభ్యంగో విధీయతే. దీపావళి నాడు నువ్వుల నూనెలో లక్ష్మీయు, అన్ని నదులు, బావులు, మడుగుల్లో నీళ్లలో గంగయు ఉంటుంది. కాబట్టి ఆనాడు అలక్ష్మి తొలగుటకు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేయాలి. దానిచేత గంగా స్నాన ఫలం లభిస్తుంది. నరకభయం గలవారు దీని నివారణకై ఇలా చేయటం చాలా శుభం. దీపములు వెలిగించి అందు లక్ష్మిని ఆహ్వానించి లక్ష్మీ పూజ చేయాలి. దీనివలన అలక్ష్మి నిర్గమనమవుతుంది జరుగుతుంది. లక్ష్మీ పూజ చేసిన వారి ఇంట లక్ష్మీ శాశ్వతంగా ఉండవలనని బలిచక్రవర్తి వరం కోరుకున్నాడు. కాబట్టి దీపావళి అమావాస్య నాడు లక్ష్మీ పూజ ఎంత ముఖ్యమో అలాగే పితృదేవతారాధన కూడా అంత ముఖ్యం. పితృదేవతల అనుగ్రహం లేకుండా ఇంట్లో శుభకార్యాలు జరగవు కదా. కాబట్టి పితృ ఆరాధన కూడా దీపావళి నాడు చెయ్యాలి. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో లక్ష్మీ పూజ చేసి లక్ష్మీ అనుగ్రహానికి పాత్రలు అవుదాము. జై శ్రీరామ్.